మహబూబాబాద్ కేసుల పరిష్కారంలో రాజీ మార్గమే సరైనదని జిల్లా ప్రిన్సిపల్ జడ్జి చంద్రశేఖర ప్రసాద్ తెలిపారు. శనివారం ఈ మేరకు ఒక ప్రకటన జారీ చేస్తూ ప్రజల ప్రశాంత జీవనం కోసం ఈ నెల 30వ తేదీన జిల్లా న్యాయస్థానం ఆవరణలో లోక్ అదాలత్ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేయబడుతున్నందున వివిధ కేసుల్లో కక్షిదారులు తప్పనిసరిగా హాజరు కావాలని కోరారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో కేసులకు సంబంధించిన ఇరు వర్గాల వారు పాల్గొని తమ కేసులను పరిష్కరించుకోవాల్సిందిగా సూచించారు. కేసుల పరిష్కారంతో ప్రశాంత జీవనం గడిపేందుకు వీలుందని జీవన మార్గం అవుతుందన్నారు.
నమస్కారం. మహబూబాబాద్ జిల్లా ప్రజానీకానికి ఈ నెల 30 తారీఖున జరగబోయేటటువంటి లోక్ అదాలత్కి విచ్చేసుకుని తమ తమ కేసులను రాజీపరుచుకొని తమ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ మహత్తరమైన సన్నివేశాన్ని మీరంతా కూడా ఒక సహృదయంతో ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి పౌరుడి మీద ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నో రకరకాలుగా అఫెన్సులు జరుగుతున్నాయి. వీటినన్నింటిని కూడా తెలుసో తెలియక జరుగుతున్నటువంటి కారణాలు ఏమైనప్పటికీ కూడా మీరు పునరాలోచించుకొని మంచి హృదయంతో ఒకళ్ళొకళ్ళు కలిసిమెలిసి ఉండటానికి ఈ యొక్క మంచి ఒక సందర్భాన్ని మీరంతా సద్వినియోగపరచుకొని మీరు ముందుకు సాగి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని, ఎక్కువ కేసులు మీరు సెటిల్మెంట్ చేసుకుంటారని ఆశిస్తూ మీరు 30 తారీఖున ఈ న్యాయస్థానంలో జరిగేటువంటి ఈ లోక్ అదాలత్ విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.